గౌరవ జడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీలకు ఈ ఆత్మీయ సమ్మేళనం పార్టీలో అందరూ కలిసి పార్టీ పటిష్టతకు మరియు పార్టీ డెవలప్మెంట్ కోసం అందరూ కృషి చేసి ఒక కుటుంబంలాగా మెదిలి పార్టీని మనం అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ రమణన్న గారి సూచన మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి నియోజకవర్గంలో కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులుగా సేవలు చేసి పదవి విరమణ అయిన తర్వాత వాళ్ళని గుర్తించి వీళ్ళ పదవికి ఇన్ని రోజులు సేవ చేసిర్రు ప్రజలకని గుర్తించి పెద్దలు ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకోవడం వల్ల పార్టీ ప్లస్ ఈ ప్రజాప్రతినిధులు ఇద్దరికి కూడా ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే అక్కడ సేవ చేసినందుకు వీళ్ళని గుర్తించడం జరిగింది. అలాగే అదేవిధంగా పార్టీకి కూడా ఇలా చేయడం వల్ల పార్టీ కార్యకర్తలకు ప్లస్ నాయకులకు కూడా పార్టీ మీద గౌరవం పెరిగి పార్టీ అభివృద్ధికి అందరూ సహకరిస్తారు. గౌరవ జెడ్పీటీసీ సారంగాపూర్ బలముకుందాం మహేష్ గారు. గౌరవ ఎంపీటీసీ సురేంద్ర, గౌరవ ఎంపీటీసీ అలీపూర్ గారు, వెంకటేష్ అన్న.
ఓకే. ఓకే. ఇంకోటి ఇప్పుడు డబల్ ధమాకా. చలో, ఆలోచన వచ్చినందుకు. ఇన్ఛార్జ్గా 3 ఏళ్ళు సార్, నాకు 2 ఏళ్ళు సేవలు, 3 నెలలు సేవ చేసింది.
సరే.
ఓకే. రైట్. చూచారమ్మా.
బయట.
చూచారు మనవారు చూచారు.
నేను ప్రోగ్రామ్ ఉన్నా, చెప్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
స్థానిక సంస్థలైనటువంటి జిల్లా ప్రజా పరిషత్, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ యొక్క పదవీ కాలం ముగిసిన అనంతరం మరి మా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు ఎల్. రమణ గారు అందరికీ కూడా మరి మా నియోజకవర్గమైనటువంటి బిడ్డ కాబట్టి అందరికీ కూడా సన్మానం చేయాలి ఆత్మీయంగా అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా అందరి పక్షాన కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పెద్దలందరికీ, మాజీ మార్కెట్ కమిటీ CHAIRMAN గారికి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా, సంస్థలు సర్పంచ్ నుంచి మొదలుకొని జిల్లా ప్రజా పరిషత్ వరకు కూడా అన్ని స్థానిక సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లె కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది అని అంటే ప్రతి ఒక్కరికి కూడా వారికి మరి అధికారంతో పాటు నిధులు కూడా పల్లెల్లో వెచ్చించడంతో ఇవాళ పల్లెలన్నీ కూడా పచ్చదనం, పరిశుభ్రతతోటి చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిన అధినేత మన telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇటు రైతుల పక్షపాతిగా సబ్బండ వర్గాల ప్రజలకు మరి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం, సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళలాగా. కాబట్టి దాంట్లో మేమందరం కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా మాకు అవకాశం, గొప్ప అవకాశం కల్పించినటువంటి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, పెద్దలు BRS పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పెద్దలు, ప్రత్యేకంగా మరి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినటువంటి పెద్దలు ఎల్. రమణ గారికి మరి మరొకసారి హృదయపూర్వక మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులను కూడా ముందు ఏదైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి తెలియజే.
దాదాపు 5 సంవత్సరాలు స్థానిక సంస్థల ప్రతినిధులుగా వివిధ హోదాలలో బాధ్యతలు పనిచేసినటువంటి Jagtial కాన్స్టిట్యున్సీ BRS పార్టీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గౌరవనీయులు దావ వసంత గారు, గౌరవ హరిచరణరావు గారు, గౌరవ జడ్పీటీసీ సభ్యులు, గౌరవ ఎంపీపీలు, గౌరవ ఎంపీటీసీలు వాళ్ళ యొక్క పదవీకాలం పూర్తి చేసుకొని విరమణ పొందినటువంటి పరిస్థితులలో BRS పార్టీ Jagtial అందరూ కూడా కలిసి వాళ్ళకు ఆత్మీయ సన్మానం చేయాలని చెప్పి నేను తెలపాలని మళ్ళీ కార్యక్రమం తక్కువ సమయంలో పెట్టుకున్నాం, అందుబాటులో ఉన్నటువంటి నాయకులు రావడం జరిగింది.
స్క్రీన్ మొత్తం మొత్తం పెట్టి జరుపుతుంది, వెనక లైట్ కొడుతుంది.
ఇప్పుడే సోదరిమణి దావసంత గారు చెప్పినట్టుగా telangana రాష్ట్ర సాధనలో ముందుండే నాయకునిగా కేసీఆర్ గారి నాయకత్వంలో telangana సాధించుకున్న తర్వాత బంగారు telangana చేయాలి, స్వర్ణ telangana చేయాలి, Telangana లో ఉండేటువంటి పేదరిక నిర్మూలన చేయాలా, మౌలిక సదుపాయాలు కల్పించాలి, తాగునీరు, సాగునీరు అన్ని రంగాలలో ముందుకెళ్ళిన భావనతో Jagtial జిల్లాను కూడా ఏర్పాటు చేసి Jagtial ఒక మెడికల్ కళాశాలను ఇచ్చి ఆ విధంగా Jagtial ప్రాంత సమగ్ర అభివృద్ధికి పాటుపడ్డటువంటి ఆ నాయకుల నాయకత్వంలో BRS పార్టీ ప్రతినిధులుగా వాళ్ళు పని సందర్భంగా వాళ్ళ గౌరవం మరింత మరింత ఇనుమడింపేసిందని చెప్పాను. ప్రజా జీవితంలో రాజకీయం అనేది, రాజకీయ పార్టీ అనేది అది పెద్ద ఎత్తున ఉండేటువంటిది, అత్యంత బాధ్యతమైనటువంటి విభాగం. ఆ రంగంలో ఉన్నటువంటి మేము ప్రజాసేవలో నిజాయితీగా, నిస్వార్థంగా, నిబద్ధతతో నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉండి వివిధ సమస్యలు పరిష్కరింప చేసుకొని అనుభవాన్ని మరింత రాబోయే కాలంలో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కనుక ప్రజల పక్షాన పోరాడదామని చెప్పని, ప్రజల పక్షాన ఉద్యమిస్తాము, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం ప్రభుత్వం తిరగడానికి కొరకు మరింత ద్విగుణీకృతమైన ఉత్సాహంతో పనిచేయాలనే ఉద్దేశంతోనే వారి కార్యక్రమం పెట్టుకున్నాం. వారి సేవలు ఎప్పటికీ BRS పార్టీ గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, మరింత బాధ్యతలు ఇస్తుంది. పార్టీని బలోపేతం చేయడానికి కొరకు తిరిగి BRS పార్టీని అజేయ శక్తిగా ఎదగడానికి కొరకు మళ్ళీ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో రావాలా, పేదలకు ఒక అభివృద్ధి జరగాలన్నా, వివిధ అభివృద్ధి ఫలాలు అందాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా కానీ అది వారికే నాయకత్వం, వారికే చెల్లుబడుతుంది కనుక ఈరోజు పాల్గొన్నటువంటి BRS పార్టీ కుటుంబ పెద్దలను, సభ్యులను, నాయకులందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు శ్రమ పొందినటువంటి వాళ్ళందరూ కూడా మీరు మరింత బాధ్యతతో మన పార్టీ పరిస్థితుల కొరకు, అదేవిధంగా ప్రజా జీవితంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులుగా మీరు ప్రజా సమస్యలపై నిరంతరం పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకొని ప్రజల పక్షాన ఉండాలని చెప్పని మన నాయకుడు చెప్పేటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చెప్పేటువంటి నాయకుల మాటలను నమ్మినటువంటి వాళ్ళం దానికి అనుగుణంగా మరింత ముందుకెళ్దామని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటువంటి వివక్ష కూడినటువంటి కార్యక్రమాలే కానీ, ద్వంద్వ విధానాలే కానీ వాళ్ళ అక్రమాలను అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగడదామని చెప్పని చెప్పేటువంటి మాటలకు చేస్తున్నటువంటి మాటలకు పొంతలేనటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ గారు స్వయంగా యాంటీ డిఫెక్షన్ బిల్ తెస్తామని చెప్పాను. పార్లమెంట్ ఎన్నికలలో ప్రచారం పెద్ద ఎత్తున చేసి కశ్మీర్ కుమార్ నుంచి కన్యాకుమారి వచ్చినటువంటి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇవాళ నీటి మూటలు అయిపోయినాయి. కనుక ఆ ప్రభుత్వాలకు, ఆ పార్టీలకు కనువిప్పు కలిగే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని చెప్పని మనసారా కోరుకుంటూ, తక్కువ సమయంలోనే సమాచారం ఇవ్వని చెప్పిన సోదరుడు సురేష్ గారిని, ఇక్కడ ఉండేటువంటి మా మిత్రులను కోరిన వెంటనే వీలైనంత వరకు సమాచారం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించి కార్యక్రమం చేయడం ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా పత్రికా మిత్రులకు.
ఇక్కడ.